హాయ్ అండి, గోంగూర నిలువ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. నేను వచ్చేసరికి 4 కట్టలు అయితే తీసుకున్నాను. ఇది నీట్గా వాష్ చేసుకొని ఎండపెట్టేసుకోవాలి. చక్కగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బ్యాండీ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయాక ఇప్పుడు పోపులు అయితే వేయించుకోవాలండి. నేను వచ్చేసరికి జీలకర్ర, శనగపప్పు వేస్తున్నాను. జీలకర్ర 1.5 టేబుల్ స్పూన్, శనగపప్పు వచ్చేసరికి 2.5 టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. ఓన్లీ రెండే వేస్తున్నాను పోపులు. ఇది కొంచెం వేగాక మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కారానికి తగినంత ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. మీకు ఎండుమిరపకాయలు వద్దు అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ పచ్చడి అనుకున్నట్లయితే పచ్చికారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇది వేగి తీసాక మనం గోంగూర ఉంది కదా, అది కూడా వేసుకోవాలి అదే బ్యాండీలోని. గోంగూర లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా నీరంతా ఇంకే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను వచ్చేసరికి పుల్ల గోంగూర 2 కట్టలు తీసుకున్నాను. అలాగే తెల్ల గోంగూర వచ్చేసరికి 2 కట్టలు, అలా రెండు రెండు తీసుకున్నాను. మనకి ఆకు ఎక్కువగా కనిపిస్తుంది, దగ్గరికి అయ్యేసరికి తక్కువగా ఉంటుంది. చక్కగా లో ఫ్లేమ్లోని వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అది చల్లారుతుంది. లోపు మనం పోపు మిక్సీ చేసుకుందాము. నేను మిక్సీ జార్లోని పోపు అయితే వేసాను. దీనిలోని కల్లుప్పు అయితే వేస్తున్నానండి. మనకి రుచికి తగినంత కల్లుప్పు అయితే వేసుకోవాలి. లేదు మీకు కొంచెం ఎక్స్ట్రా అయిపోతుంది కల్లుప్పు అనేసరికి తక్కువ కల్లుప్పు వేసుకొని ఇలా మిక్సీ చేసుకోవాలి చక్కగా పౌడర్ లాగా. ఇప్పుడు ఇదే పౌడర్లోని మనం గోంగూర ఉడికించాం కదా, అది కూడా వేయించుకోవాలి. వేయించింది ఇది వేసాక మళ్ళీ చక్కగా మిక్సీ అయితే చేసుకోవాలి. మనం తర్వాత మిక్సీ అయిపోయాక మనకి పోపు వేస్తాం కదా, అప్పుడు మనకి కారం సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా అప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కల్లుప్పు అన్న తక్కువ వేసుకోండి మీకు డౌట్గా అనిపిస్తే. ఇప్పుడు పేస్ట్ చేసాక మళ్ళీ స్టవ్ మీద బ్యాండీ పెట్టుకొని ఒక 6 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేయాలి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు. నేను ఇక్కడ వచ్చేసరికి వెల్లుల్లి పొట్టు తీసిని వేస్తున్నానండి. ఇవి వచ్చేసరికి ఒక 2 పాయల్లా వేస్తున్నాను వెల్లుల్లి. వెల్లుల్లి వేయడం వల్ల మంచి టేస్ట్గా ఉంటుంది గోంగూర పచ్చడి. కొంతమంది వెల్లుల్లి స్కిప్ చేస్తారు, అది మీ ఇష్టం, మీ ఆప్షనల్. తర్వాత కరివేపాకు కొంచెం ఇంగువ వేస్తున్నాను. ఇవి వేసాక ఇది బాగా వేగిపోవాలి. వెల్లుల్లి అన్నీ చక్కగా వేగాలి లో ఫ్లేమ్లోని. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. ఇది వచ్చేసరికి నా స్టైల్లో గోంగూర పచ్చడి. తర్వాత మనం మిక్సీ చేసిన గోంగూర పేస్ట్ ఉంది కదా, అది కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. దీనిలో యాడ్ చేశాక చక్కగా లో ఫ్లేమ్లోని బాగా వేయించుకోవాలి. మనకి గోంగూరలోని ఎంత ఆయిల్ వేసినా మనకి అస్సలు కనిపించదు ఆయిల్ కూడా, మళ్ళీ ఎక్స్ట్రా ఆయిలే పడుతుంది.
మళ్ళీ ఇది కాకుండా నేను మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ అయితే వేసాను. గోంగూర అయినా కాదు, ఏ పచ్చళ్ళు అయినా మనకి ఎక్స్ట్రా ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేస్తేనే కొంచెం పచ్చడి నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత మీరు పల్లీల ఆయిల్ అయినా నువ్వుల నూనె ఏదైనా వేయించుకోవచ్చు, అది మీ ఇష్టం. మీకు టేస్ట్ తగినంత ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చక్కగా 5 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిపోయాక మనకి గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే వేడివేడి అన్నంలో కొంచెం గోంగూర పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చక్కగా కర్రీస్ అవి లేనప్పుడు ఇది నిల్వ కూడా ఉంటుంది చక్కగా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.